నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు నర్సాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ ఆవుల రాజీ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కేక్ కట్ చేసి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ సోనియా గాంధీ తెలంగాణకు పన్నెండు వందల మంది బిడ్డలు చనిపోతే చలించి తెలంగాణ ఇచ్చిన ప్రదాత. దాన్ని కొంతమంది వక్రభాష మాడుతూ తెలంగాణకి నేతలుగా చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఈ రోజు తెలంగాణ పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణాలు తిన్నోళ్ళు ఈ రోజు పది సంవత్సరాలు ఏలి పది సంవత్సరాలు తెలంగాణ అప్పుల్లో ముంచి ఈరోజు దౌర్భాగ్యమైన రాజకీయ పరిస్థితి తెలంగాణకు తలమానికంగమైన తెలంగాణను కలవలసే విధంగా తీసుకొచ్చిన నాయకులు ఈరోజు అల్లరి చిల్లర మాటలతో అన్న రేవంత్ అన్న గారిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అందుకోసానికి ఈ సందర్భంగా అమ్మ జన్మదిన సందర్భంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా వారు కష్టార్జితమే ఈ రోజు తెలంగాణ రావడానికి, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి. అందుకోసానికి ఈ రోజు అమ్మ జన్మదినాన్ని ప్రజల మధ్యలో, కార్యకర్తల మధ్యలో చేసుకోవడం జరుగుతుంది. వారు ఆయుష్ ఆరోగ్యాలతో వారి కుటుంబం ఈ దేశానికి, ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు చేశారు కనుక వాళ్ళు చల్లగా ఉండాలని, భగవంతుడు వాళ్ళు ఆయుష్ ఆరోగ్యం దీవించాలని, మనమందరం కూడా అమ్మ సోనియా గాంధీ కుటుంబానికి అండగా ఉండాలని. Sonia Gandhi, Sonia Gandhi, long live, long live, long live, long live. ఇప్పుడు కేక్ అందరం కూడా ఇన్ఛార్జ్ గారు, పెద్దలు బాబు మదన్ రెడ్డి గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు సుజాత గారు, మరి కోఆర్డినేటర్ అంజన గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ఆ కొన నుంచి చుట్టుముట్టు ఉన్న అందరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ఇలా భాగస్వామ్యమైనందుకు మీకు కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ కేక్ కట్ చేసే కార్యక్రమంలో పాల్గొనని విజ్ఞప్తి చేస్తున్నాం. కొద్ది వెనకలు జరగాల.